అందరికీ నమస్కారం అండి. నేను మీ Naveen Raj Matta. మీ రైతు చూడండి, ఆవులను ఎంత మంచిగా చూసుకుంటున్నాడు, షెడ్ కానీ ఆవులు నీట్నెస్ కానీ. ఇంకోటి మెయిన్గా ఈ రైతు దూడల్ని చాలా మంచిగా కాపాడుకుంటున్నాడు. చూడండి దూడలు. మనకి డైరీ ఫామ్లో సక్సెస్ కావాలంటే దూడల్ని ఎంత జాగ్రత్తగా మనం పోషించుకుంటే మనకి డైరీ ఫామ్ అనేది ఫ్యూచర్లో అంత సక్సెస్ అవుతుంది. చూడండి దూడలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. మొత్తం 6 ఉన్నాయి. 6కి 6 దూడలు మంచిగా ఉన్నాయి. అంటే ఎంత ఫీడ్, ఎంత మంచిగా మిల్క్ కానీ ఎంత మంచిగా మెయింటైన్ చేస్తే ఇలా అవుతాయి ఆవులు. షెడ్ పైన ఫ్యాన్లు, షెడ్ బాగా అనిపించింది నాకు. దూడలు మాత్రం చాలా బాగున్నాయి, ఆవులు కూడా బాగున్నాయి. నీట్నెస్ మంచిగా మెయింటైన్ చేస్తారు ఆవులను శుభ్రంగా ఉంచుకోవడం కానీ అది ఇది కానీ. చాప్ కట్టరు, మిల్కింగ్ మిషన్, ఎంత బాగుంది డైరీ ఫామ్. చిన్నదే ఫామ్ కానీ 1 2 3 4 5 ఒక 10 ఆవుల వరకు ఉన్నాయి. కానీ డైరీ ఫామ్ చాలా బాగుంది. ఇట్లా మెయింటైన్ చేసి దూడల్ని కాపాడుకుంటే మన డైరీ ఫామ్లో 100కి 100% సక్సెస్ అవుతాయి. రైతులు దాంట్లో సఫర్ కావాల్సిన అవసరం లేదు. మన ఎట్టి పరిస్థితుల్లో దూడల్ని ఎంత జాగ్రత్తగా పోషించుకుంటే అంత మంచిది. జై హింద్, జై అన్నదాత.